అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకటుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. బుధవారము జనవరి నెల మరి ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము. మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే రండి, ఈరోజు మనకు ఇవ్వబడుతున్న మాట పడకల మించి లేకటంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము మనం చూసినట్టయితే ఇరవై ఎనిమిదవ వచనం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతని తోడుగా నుండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరపరిచేదను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే మన జీవితంలో గమనించాల్సిన కోణం ఏంటంటే, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని? నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే తన నిబంధన తన నిబంధన అతనితో స్థిరముగా ఉండేటట్టు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన నిబంధన మనతో స్థిరంగా చేసేవాడు ఉంటాడు. ఆయన నిబంధన మనతో స్థిరముగా చేస్తున్నాడు. ఆయన నిబంధన మనతో స్థిరముగా చేయటం కొరకై ఆయన మన ఎడల చేసిన కార్యాలు చూసినట్టే, అంటే ఆయన నిబంధన మనతో స్థిరముగా చేయటం కొరకై ఆయన మన ఎడల చేసిన కార్యాలు, అంటే తన నిబంధన స్థిరపరచాలంటే మన ఎడల ఆయన కొన్ని కార్యాలు చేస్తూ వచ్చాడు. ఏంటి? మొదటిగా రండి, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం, నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను. కానీ మొట్టమొదటిగా ఏంటంటే ఆయన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకై, ఆయన నిబంధన మనకు మన ఎడల స్థిరత్వం కలిగిందిగా స్థిరపరచడం కొరకై ఆయన మనల్ని కనుగొన్నవాడు ఉంటాడు. దావి నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను. తన నిబంధన మన పట్ల చేయడం, తన నిబంధన మన పట్ల జరిగించడం కొరకై ఆయన మనల్ని కనుగొన్నవాడు ఉంటాడు. మనల్ని కనుగొని, మనల్ని మనల్ని తెలుసుకుని, ఆ తెలుసుకుని కాదు, మనల్ని కనుగొని మన ఎడల తన నిబంధనని ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తున్న వాడు ఉన్నాడు. ఆయనే మనల్ని కనుగొన్నాడు. దా నా సేవకుడైన దావీదును నేను కనుగొన్నట్లు అన్నట్టు ఆయన సేవకుడైన దావీదుని ఎలా కనుగొన్నాడు? మనల్ని అలా కనుగొని మన ఎడల తన తన యొక్క నిబంధన స్థిరపరుస్తున్నాడు. రెండవదిగా ఇంకా ఆయన ఏం చేస్తున్నాడు చూడండి, ఇరవై వచనంలోనే ఎనభై తొమ్మిదో కీర్తనలో, నా పరిశుద్ధ తైలంతో ఆ ఆ అతన్ని అభిషేకించి ఉన్నాను. కానీ మొట్టమొదటిగా ఆయన కనుగొని ఉన్నాడు, తర్వాత ఆయన అభిషేకించిన వాడు ఉన్నాడు. ఆయన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకై ఆయన మన ఎడల చేస్తున్న మొదటి కార్యం ఏంటి? ఆయన మనల్ని కనుగొన్నాడు. రెండో కార్యం ఏంటి? ఆయన మనల్ని అభిషేకిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అభిషేకించేవాడు ఉంటున్నాడు. ఆయన నిబంధన మన పట్ల చేయడం కొరకై, ఆ చేయబడిన నిబంధన స్థిరపరచడం కొరకై ఆయన మనల్ని అభిషేకించాడు. ఎట్లా అభిషేకించాడు? యో మత్తయి సువార్తలో కానీ కొన్ని రాయబడుతూ వచ్చింది. క్రీస్తు అనగా అర్థం ఏంటి? అభిషేక్తుడు. అంటే ఆయన కుమారుని యొక్క రక్తం ద్వారా, ఆ కుమారుని యొక్క రక్తం ద్వారా మనల్ని కడిగి ఆయన చేసినటువంటి నిబంధనని స్థిరపరచడం కొరకు ఆ కుమారుని యొక్క రక్తం ద్వారా మనల్ని కడిగి మనల్ని అభిషేకించిన వాడు ఉంటాడు. కాబట్టి ఆ కుమారుని యొక్క రక్తం ద్వారా మనం కడగబట్టడం ద్వారా, అభిషేకించబడటం ద్వారా నిబంధన స్థిరపరచబడుతుంది. ఇది రెండు. మూడో విషయం, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయ్యుండును. కాబట్టి ఇక్కడ మూడో కోణం ఏంటంటే, మొదటగా ఆయన కనుగొన్నాడు, రెండు ఆయన అభిషేకించాడు, మూడోదిగా చూసినట్టయితే ఆయన తన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకే ఏమంటున్నాడు, నేను అతనికి తోడై ఉన్నాను. ఆయన మనకు తోడుగా ఉంటూ వచ్చిన వాడు ఉంటాడు. ఆయన మనకు తోడుగా ఉండి నిన్నెన్నడూ విడవను ఎడబాయనన్న దేవుడు, భయపడకము, నీ ముందర నడిచేవాడు నీ దేవుడని యెహోవా అన్నట్లు ఆయన ముందర నడిచి ఆయన మనకు తోడుగా ఉండి పగలు ఎండు దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ తగలుకోకుండా ఆయన మనకు తోడుగా ఉండి మనకు మన ఎడల తన నిబంధన స్థిరపరుస్తున్నాడు. ఆయన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకే మనల్ని కనుగొన్నాడు. ఆయన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకే ఆయన మనల్ని అభిషేకించాడు. ఆయన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకే ఆయన మనకు తోడుకుంటున్నాడు. ఇక నాలుగో విషయం చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలోనే నా బాహుబలం అతను కనపరిచేదను. ఆయన తన నిబంధన మనకి మన ఎడల స్థిరపరచడం కొరకై తన బాహుబలముతో మనకు కనపరిచి, తన బలమును మనకు కనపరిచి, తన బలమును మనకు చూపించి, ఆ బలము ద్వారా మనలో ఉన్న బలహీనతలు తొలగించేసి ఆయన బలంలో మనం నిమగ్నమై ఆయన బలంలో మనం కూడా ఉండేటట్టుగా చేసి ఆయన బలాన్ని మనకిచ్చి, ఆయన బాహుబలాన్ని మనకిచ్చి ఏం చేస్తున్నాడు? ఆయన నిబంధన స్థిరపరుస్తున్నాడు. ఆయన నిబంధన స్థిరపరచడం కొరకై ఆయన మనల్ని కనుగొన్నాడు. ఆయన నిబంధన స్థిరపరచడం కొరకై ఆయన మనల్ని అభిషేకించాడు. ఆయన నిబంధన స్థిరపరచడం కొరకై ఆయన మనకు తోడుకున్నాడు. ఆయన నిబంధన స్థిరపరచడం కొరకై ఆయన తన బాహుబలమును మనకిస్తున్నాడు. తన బలమును మనకిస్తున్నాడు. ఆయన తన నిబంధన స్థిరపరచడం కొరకై ఇంకేం చేస్తున్నాడు? కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏ శత్రువును అతని మీద జయం నందడు. అంటే ఏ శత్రువు కూడా మన మీద జయం నందుకోకుండా, ఏ శత్రువు మన మీద జయ జయము నందుకోకుండా, విజయం పొందుకోకుండా ఆయన చేస్తున్న వాడు ఉన్నాడు. ప్రతి శత్రువు మన ఎదుట ఓడిపోయేటట్టు, ప్రతి శత్రువుకి మనకు ఎవరైతే శత్రువులుగా మారుతున్నారో, ఎవరైతే మనకు శత్రువులుగా ఉన్నారో వారికి జీవితంలో ఓటమి వచ్చినట్టు, వారు శాశ్వతంగా ఓడిపోయేటట్టు, వారు ఎప్పటికీ ఓడిపోయేటట్టుగా చేసి ఆయన తన నిబంధన మన ఎడల స్థిరపరుస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటాను మనం. ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క సత్య కృప, సత్య యొక్క సువార్త కృపావార్తను ఏంటంటే మన జీవితాల్లో గమనించాల్సిన ఐదో కోణం ఏంటంటే ఆయన మన ఎడల తన నిబంధన స్థిరపరుస్తున్నాడు. ఆయన తన ఆయన తన నిబంధన మన ఎడల స్థిరపరచడం కొరకై ఆయన మనల్ని కనుగొన్నాడు, మనల్ని అభిషేకించాడు, మనకు తోడై ఉన్నాడు, ఆయన బాహుబలాన్ని మనకిచ్చాడు, ఇంకా ఆయన మన పైన విజయాన్ని ఇచ్చిన వాడు ఉన్నాడు. ఇంత గొప్ప ధన్యత మనకిచ్చి ఆయన తన నిబంధన స్థిరపరచడం కొరకు ఇంత గొప్ప ధన్యతలు మనకి ఇచ్చినందుకై ప్రభువుని మనం స్తుతిస్తూ ఈ ధన్యతను పోగొట్టుకో పోగొట్టుకోకుండా ఉండటం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం. విత్తబడినటువంటి మాటలకు నీరు కట్టి ఫలింపజేసి మీరు మా ఇళ్ల మీ నిబంధన స్థిరపరచాలనుకుంటున్నారు. స్థిరపరచడం కొరకు మీరు మమ్మల్ని కనుగొన్నారు. దేవ, స్థిరపరచడం కొరకు మీరు ఏం చేస్తూ వచ్చారో మీ మాటలు వినబడుతూ వచ్చినాయి. ఆ మాటల ప్రకారం మేము జీవించినట్టు సాయం చేయమని యేసు ప్రభు నామములో విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. Praise the Lord.